Hello all, welcome to my channel. So ఇవాల్టి వ్లాగ్ ఏంటంటే, మేము Goa లో, నేను ముందు వ్లాగ్ పెట్టాను కదా Goa కి రీచ్ అయ్యాము అని చెప్పి. సో ఇక్కడ మేము Goa లో తీసుకున్న Cottages అనమాట, ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇది వచ్చి బాగా Cottages దీని పేరు. చాలా బాగుంది. ఇక్కడ కరెక్ట్గా వన్ డేకి ఇక్కడ తీసుకున్నాం అనమాట. ఇవి ఎలా ఉంటాయి రూమ్స్ అనేవి చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇదంతా గార్డెనే, అసలు ముందంతా చెట్లు అవి బాగా అసలు ఎట్లుండిందంటే ప్లెజెంట్గా అసలు బాగునింది. కరెక్ట్గా ఇక్కడ వుడెన్ హౌసెస్ ఉన్నాయి కదా, ఇక్కడ ఫేమస్ అనమాట అవి. ఇక్కడ కాటేజెస్లో వుడెన్ హౌసెస్, ఇవి 6 హౌసెస్ ఉంటాయి. సో మేమేందంటే 3 కపుల్స్ కాబట్టి మేము 3 రూమ్స్ బుక్ చేసుకున్నాం అనమాట, 6 మెంబర్స్ కదా. సో ఇక్కడ మాకు 3 వచ్చి ఆల్రెడీ చాలామంది బుక్ చేసుకునే ఉన్నారు. 3 ఖాళీగా ఉంటే సో ఆ 3 మేము బుక్ చేసుకున్నాము. సో ఇట్లా ఉంటుందన్నమాట ముందంతా. ఇది నైట్ అంటే మేము వచ్చేటప్పటికి ఈవినింగ్ అయిపోయింది. సో ఇక్కడ ఈవినింగ్ లైట్స్ అన్నీ వేసి పెట్టున్నారు. సో మనం వచ్చే ముందే క్లీన్ చేసున్నారు. సో మళ్ళీ కూడా క్లీన్ చేస్తున్నారనమాట. సో అందుకని చెప్పి అక్కడ వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి పనసకాయలు అసలు కిందకే ఎలా వచ్చేస్తున్నాయో, బాగున్నాయి అసలు. ఈ పనస చెట్లు అంతా చెట్లే, పక్షుల సౌండ్లు ఎంత బాగునిందంటే చాలా బాగునింది. ఇవి వచ్చి మేము తీసుకున్న హౌసెస్ అనమాట, వరుసగా అనమాట తీసుకున్నాము. అంటే పక్క పక్కనే 3 హౌసెస్ ఉంటాయి కదా, అవి 3 తీసుకున్నాం అనమాట. సో ఇప్పుడు మా రూమ్స్ ఎలా ఉంటుంది, లోపల ఏమేం ఫెసిలిటీస్ ఉంటాయి ఏంది అనేసి మీకు నేను చూపిస్తాను ఇప్పుడు. సో ఇది ఎంట్రన్స్ అనమాట. సో చూడండి, అంటే చూడ్డానికి మనకు బయట నుంచి చాలా చిన్నదిగా అనిపిస్తుంది కదా, బయట లోపల అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. నేను ఫస్ట్ చూసి ఇక్కడ ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను, కానీ నీట్గానే బాగా మెయింటైన్ చేస్తున్నారు. సో చూపిస్తాను చూడండి, ఇది ఎంట్రన్స్. నీట్గా డోర్స్కి విండోస్కి కర్టన్స్ వేసి చాలా బాగునింది. సో చూడండి నీట్గా రూమ్ ఎంత బాగుందో కదా. చూడండి ఒక ఏసీ, ఒక ఫ్యాను, డ్రెస్సింగ్ టేబుల్, మొత్తం అన్ని అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. మళ్ళీ దీనికి బెడ్ కూడా చాలా బాగుంది, అంటే పెద్దదిగానే ఉండింది. చూడండి ఎంత నీట్గా పెట్టున్నారు రూమ్ అంతా. ఇది వచ్చి డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. ఇది చూడండి విండో కర్టన్స్. ఇది వాష్రూము. వాష్రూమ్ కూడా చాలా పెద్దది. మామూలుగా బయట నుంచి చూస్తే ఇది చిన్న చిన్న హౌస్ లాగుంది, ఎలా ఉంటుందబ్బా అనుకున్నా, కానీ బాగా స్పేషియస్గానే ఉంది రూమ్ కానీ వాష్రూమ్ కానీ. వాష్రూమ్ కూడా కొంచెం చాలా పెద్దదే అనమాట, మరీ చిన్నది ఇరుకిరుగ్గా కాకుండా మీడియంగా ఉన్నింది. హాట్ వాటర్ కూడా ఫెసిలిటీ ఉన్నిందనమాట ఇక్కడ. ఇక హాట్ వాటర్ లేకపోతే చాలా కష్టమై ఉంటుంది, బాగా చలిగా ఉండి ఉంటుంది కదా. సో బాగానే ఫెసిలిటీస్ అంతా బాగానే పెట్టున్నారు. ఇక్కడ చూడండి చిన్న ఫ్రిడ్జ్ ఇచ్చారు, ఒక టీవీ ఇచ్చారు, ఒక కబోర్డ్ ఇచ్చారు. సో చూడండి ఇంత రూమ్లో ఇంత ఫెసిలిటీస్ ఇచ్చారంటే గ్రేటే కదా. ఇటు సైడ్ ఉండేది ఫ్రిడ్జ్ అనమాట, చిన్నదే అది.
సో ఇది మేము తీసుకున్న రూమ్ ఇక్కడ. మాకైతే బాగా నచ్చింది. అంటే బాగా అంటే సరిపోద్ది అనమాట. మనం ట్రిప్స్కి వచ్చినప్పుడు ఇన్ని రూమ్స్ కంటే పెద్ద రూమ్స్ ఏం అవసరం లేదు కదా. సో నీట్గా బాగునింది. సో నెక్స్ట్ ప్లేసెస్ అన్నీ నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. Please like, share and subscribe.